Ayodhya లో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు వేలైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమక్షంలో జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగబోతోంది. దేశంలోని ప్రముఖ దేవాలయాలను దర్శించుకునే క్రమంలో ఆలయ చుట్టుపక్కల తప్పక చూడాల్సిన కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయి. ఉదాహరణకు తిరుపతి వెళ్ళిన వాళ్ళు కపిల తీర్థం, జపాలి తీర్థం, రేణిగుంట కోట, వకులమాత ఆలయంతో పాటు కొన్ని టూరిస్ట్ ప్లేసెస్ని తప్పనిసరిగా చూసి రావాలి. అలాగే Ayodhya కు వెళ్ళే భక్తులకు కూడా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ ముఖ్యమైన ప్రదేశాలు చూడడానికి ఆటోలు అవైలబుల్లో ఉంటాయి. ఆటో వాలాలు ప్రముఖ పర్యాటక ప్రాంతాలు, మందిరాలను ఒక్కొక్కటిగా చూపిస్తూ ముందుకు సాగుతారు. Ayodhya వెళ్ళిన వారు తప్పకుండా చూడాల్సిన టూరిస్ట్ ప్లేస్ సరయు నది. ఈ నదీ తీరంలో అధికంగా బంకమట్టి ఉంటుంది. నదీ జలాలు శుభ్రంగా ఉంటాయి. రెండోది గుప్తర్ ఘాట్. ఇది Ayodhya లోని ఫైజాబాద్లో సరయు నది ఒడ్డున ఉన్న ఎంతో పవిత్రమైన స్థలం. Ayodhya లోని ధార్మిక ప్రదేశాల్లో ఒకటైన గుప్తర్ ఘాట్ భక్తులతో ఎప్పుడూ కిటకిటలాడుతూ ఉంటుంది. శ్రీరాముడు ఈ ఘాట్ నుంచే తిరిగి వైకుంఠానికి వెళ్ళాడని భక్తుల నమ్మకం. దేశంలో ఎంతో ప్రసిద్ధమైన ఆలయాల్లో నాగేశ్వరనాథ్ ఆలయం ఒకటి. ఇది Ayodhya జంక్షన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోని తేరి బజార్ సమీపంలో ఉంటుంది. ఈ ఆలయంలో మహాశివుడు కొలువుదీరి ఉన్నాడు. కొన్ని శతాబ్దాలకు ముందు ఈ దేవాలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. Ayodhya లో భిక్షువులు ఉండకూడదన్న ఉద్దేశంతో సాధువుల కోసం అన్నదాన సత్రాలు ఏర్పాటు చేశారు. దాతల నిధులతో రోజు సాధువులకు అన్నదానం చేస్తుంటారు. ఇక్కడే ఉన్న గోశాలలో రెండు వందలకు పైగా గోవులు ఉన్నాయి. రాముడికి జన్మనిచ్చిన కౌసల్యాదేవి మందిరం ఇక్కడే ఉంది. ఈ మందిరంలో కౌసల్యాదేవి దశరథులతో కూడిన రామచంద్రుడు కొలువుదీరి ఉన్నాడు. Ayodhya ఫైజాబాద్లోని వైదేహి నగర్ ప్రాంతంలో ఉన్న ఒక సమాధి గులాబీ బారి. ఇది UttarPradesh లో ఫేమస్ పర్యాటక ప్రదేశం. ఇక్కడ ఎన్నో రంగుల గులాబీ పూల చెట్లు ఉంటాయి. ఈ తోట ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు తెరుచుకొని ఉంటుంది. Ayodhya పక్కనే ఉన్న వాల్మీకి మందిరంలోని పాలరాతి గోడలపై వాల్మీకి రామాయణంలోని ఇరవై నాలుగు వేల శ్లోకాలు లిఖించి ఉన్నాయి. ఇక్కడ మూల మందిరంలో వాల్మీకి మహర్షితో లవకుశలు కొలువుదీరి ఉన్నారు. సీతారాముల వివాహానంతరం Ayodhya లోకి ప్రవేశించిన తర్వాత కైకేయి దశరథులు వివాహ కానుకగా సీతారాములకు కనక మహల్ని ఇచ్చినట్లు చరిత్ర చెబుతుంది. రామచంద్ర పట్టాభిషేకం తర్వాత రామచంద్రుడు తనకు సాయం చేసిన వారందరికీ కానుకలు సమర్పిస్తాడు. తర్వాత తనకు ఎంతో ఆత్మీయుడైన హనుమంతుడి సాయానికి మెచ్చి అతను ఉండడానికి ఎత్తైన ప్రదేశంలో నివాసానికి యోగ్యమైన స్థలం ఇచ్చాడు. ఆ ప్రాంతంలో హనుమంతుడి ఆలయం నిర్మాణం జరిగింది. ఈ ఆలయానికి తొంభై మెట్లుంటాయి. ఈ ఆలయ ప్రాంగణంలోని సీతారాముల ఆలయం కూడా ఉంటుంది. ఇలా ఒకటా రెండా ఎన్నో ఆలయాలు, ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన రామ జన్మభూమి ప్రత్యేకతలు చూడాలంటే తప్పనిసరిగా Ayodhya కు వెళ్లాల్సిందే. ఫ్రెండ్స్, ఓ చిన్న రిక్వెస్ట్. మీలో చాలా మంది నేను చేస్తున్న వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
నా పనితీరు మీకు నచ్చినట్లయితే వెంటనే Right Stand యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్నివ్వండి. మీరు చూస్తున్న ఏ వీడియో అయినా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ ఒక్క సపోర్ట్ నాకు ఎంతో బూస్ట్నిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you.